Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు. విశ్వాసానికి సాధ్యం కానిదంటూ ఏమైనా ఉందా? నిజమైన భక్తుడు సాకారం, నిరాకారం, రాముడు, కృష్ణుడు, భగవతి అన్నిటినీ విశ్వసిస్తాడు. ఒకసారి నేను కామార్పుకూరుకు వెళ్ళేటప్పుడు దారిలో గాలి వాన పట్టుకుంది. అక్కడ దొంగల భయం కూడా ఉంది. అప్పుడు నేను రాముడు, కృష్ణుడు, భగవతి అంటూ అన్ని నామాలు ఉచ్చరించసాగాను. హనుమంతుడి నామం కూడా ఉచ్చరించాను. ఆ నామాలన్నీ ఉచ్చరించాను. దీనికి అర్థం ఏమిటి? అది నేనే చెబుతాను విను. సంతకు వెళ్ళి సరుకులు కొనడానికి డబ్బు లెక్క పెట్టేటప్పుడు నౌకరు ఈ పైసలు బంగాళాదుంపల కోసం, ఈ పైసలు వంకాయల కోసం, ఈ పైసలు చేపల కోసం అంటూ వేరు చేస్తాడు. పైసలు అన్నిటినీ వేరువేరుగా లెక్కించిన తరువాత మళ్ళీ అన్నిటినీ కలిపేస్తాడు. భగవంతుని పట్ల ప్రేమ కలిగిన వ్యక్తి కేవలం ఆయన గురించి మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడతాడు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే కేవలం ఆ వ్యక్తి గురించి మాత్రమే వినడానికి, మాట్లాడడానికి ఇష్టపడతావు. తన కుమారుడి గురించి మాట్లాడేటప్పుడు సంసారి ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. తన కుమారుణ్ణి ఎవరైనా ప్రశంసిస్తూ మాట్లాడితే వెంటనే ఆ వ్యక్తి కుమారుడితో, వెళ్ళి మీ బాబాయికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు పట్రా అంటాడు. పావురాలంటే ఇష్టపడే వ్యక్తి ఎదుట వాటిని మెచ్చుకుంటూ మాట్లాడితే అతడు ఎంతగానో సంతోషిస్తాడు. పావురాల గురించి విమర్శనాత్మకంగా మాట్లాడితే అతడు వెంటనే లేచి నిలబడి, మీ 14 తరాలలో ఎవరైనా ఎప్పుడైనా పావురాలను పెంచి ఉన్నారా అంటూ గట్టిగా అరవవచ్చు కూడా. గార్హస్థ్య జీవితం గడుపుతున్న మహిమాచరణ్ను ఉద్దేశిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు మహిమాతో, సంసారాన్ని పూర్తిగా త్యజించవలసిన అవసరం ఏముంది? దాని పట్ల ఆసక్తి తొలగిపోతే చాలు. కానీ సాధనలు చేయాలి. ఇంద్రియాలతో యుద్ధం చేయవలసి ఉంటుంది. కోట లోపల ఉంటూనే యుద్ధం చేయడంలో ఎంతో సానుకూలత ఉంది. కోట లోపల నుండి ఎంతో సహాయం అందుతుంది. సంసారం భోగస్థానం. ఒక్కో వస్తువును అనుభవించి దానిని వెంటనే త్యజించవలసి ఉంటుంది.
నాకు బంగారు మొలత్రాడు ధరించాలన్న కోరిక ఉండేది. తరువాత అది లభించింది కూడా. దాన్ని ధరించాను. అయితే వెంటనే దాన్ని తీసివేయవలసి వచ్చింది. ఒకసారి నేను ఉల్లిపాయ తిన్నాను. తింటూ విచారణ చేయసాగాను. మనస్సుకు, మనసా, ఉల్లిపాయ అంటే ఇదే అని చెప్పుకున్నాను. తరువాత దాన్ని నోట్లో అటు ఇటు కదిపి బయటకు ఉమ్మివేశాను. నేడు తన బృందంతో పాటు ఒక గాయకుడు రావలసి ఉంది. శ్రీరామకృష్ణులు మధ్య మధ్యలో భక్తులను గాయకుడు ఎక్కడా అని అడుగుతున్నారు. మహిమ, మాకు ఇలాగే బాగుందండి. శ్రీరామకృష్ణులు, అది కాదయ్యా, ఏడాది పొడవునా ఇది ఉండనే ఉంది కదా. గది బయట నుండి ఎవరో భక్తుడు, గాయకుడు వచ్చేశాడు అన్నాడు. శ్రీరామకృష్ణులు ఆనందంతో, హా, వచ్చేశాడా అని అడిగారు. గదికి ఈశాన్యంగా ఉన్న పొడవుపాటి వసారాలో చాపలు పరిచారు. శ్రీరామకృష్ణులు, ఈ చాపల మీద కొద్దిగా గంగాజలం చిలకరించండి, అనేక మంది లౌకిక వ్యక్తులు వీటి మీద కూర్చున్నారు అన్నారు. బాలీకి చెందిన ప్యారీబాబు కుటుంబ స్త్రీలు కాళీ ఆలయ దర్శనం నిమిత్తం వచ్చారు. కీర్తనకు ఏర్పాట్లు జరుగుతుండడం చూసి వారు కూడా వినదలిచారు. ఒక భక్తుడు వచ్చి శ్రీరామకృష్ణులతో, గదిలో కూర్చోవడానికి మాకు చోటు ఉందా అని ఆ స్త్రీలు అడుగుతున్నారు, వారిక్కడ కూర్చోవచ్చునా అన్నాడు. కీర్తన అప్పటికే మొదలైంది. శ్రీరామకృష్ణులు, లేదు లేదు, గదిలో చోటు ఎక్కడుంది అన్నారు. నారాయణ్ వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశాడు. ఆయన ఆప్యాయంగా అతడితో, నువ్వెందుకు వచ్చావు? మీ ఇంట్లో వాళ్ళు నిన్ను అంతగా కొట్టారు కదా అన్నారు. అతడికి తినడానికి ఏమైనా ఇవ్వమని ఆయన బాబూరాంకు సైగ చేశారు. నారాయణ్ గదిలోకి వెళ్ళాడు. తటాలున శ్రీరామకృష్ణులు కూడా అతణ్ణి అనుసరించారు. అతడికి తమ చేతులతో తినిపించాలన్నది ఆయన అభిలాష. తరువాత ఆయన మళ్ళీ వసారాలోకి వచ్చారు. విజయ్, మహిమాచరణ్, మా చిన్నగోపాల్ మొదలైన భక్తులు పలువురు అక్కడ ఉన్నారు. కాసేపట్లోనే నారాయణ్ కూడా అక్కడికి వచ్చి వారితో పాటు కూర్చున్నాడు. దాదాపు 3 గంటలకు అధర్ సేన్ వచ్చాడు. అతణ్ణి చూడగానే శ్రీరామకృష్ణులు ఉత్తేజితులయ్యారు. అధర్ ఆయనకు ప్రణామం చేసి నేల మీద కూర్చున్నాడు. తమకు సమీపంగా రమ్మని ఆయన అధర్కు సైగ చేశారు. కీర్తన ముగిసింది. భక్తులు కొందరు తోటలో బాహ్యాలికై వెళ్ళారు. మరికొందరు ఆలయ దేవతల హారతి సందర్శనానికి వెళ్ళారు. సంధ్యాకాలం తరువాత శ్రీరామకృష్ణుల గదిలో కీర్తన ఏర్పాటు చేశారు.
ఆయన అత్యంత ఉత్సాహంతో ఒక భక్తునితో, ఇక్కడ మరో దీపం వెలిగించు అన్నారు. రెండు దీపాలు గదిని ప్రకాశవంతం చేశాయి. శ్రీరామకృష్ణులు విజయ్తో, నువ్వక్కడ ఎందుకు కూర్చున్నావు? నాకు సమీపంగా రా అన్నారు. ఈసారి కీర్తన గంభీర వాతావరణాన్ని సృష్టించింది. శ్రీరామకృష్ణులు భావ పారవశ్యంలో నృత్యం చేయసాగారు. భక్తులు కూడా ఆయన చుట్టూ వృత్తాకారంలో నృత్యం చేయసాగారు. నృత్యం చేస్తుండగా విజయ్ వస్త్రాలు జారిపోయాయి, దిగంబరుడైపోయాడు. అయితే అతనికి బాహ్య స్పృహ లేదాయే. కీర్తన పూర్తయ్యాక విజయ్ తన తాళం చెవి కోసం వెతుక్కోసాగాడు. అది ఎక్కడో పడిపోయింది. శ్రీరామకృష్ణులు నవ్వుతూ అతనితో, ఇంకా దాని గురించి చింతించడం ఎందుకు అన్నారు. పెట్టెలు, తాళాలు ఇత్యాది వ్యవహారాలతో ఇంకా సంబంధం పెట్టుకోవడం ఎందుకు అని ఆయన ఉద్దేశ్యం. కిషోరి శ్రీరామకృష్ణులకు ప్రణమిల్లాడు. అతడు బయలుదేరనున్నాడు. అతడి ఛాతీని మృదువుగా స్పృశిస్తూ శ్రీరామకృష్ణులు అతణ్ణి ఆశీర్వదించారు. మళ్ళీ రా అన్నారు. ఆయన పలుకులలో కారుణ్యం ఉట్టిపడుతోంది. కాసేపయ్యాక మా గోపాల్ కూడా ఆయనకు ప్రణామం చేశారు. వారు కూడా బయలుదేరనున్నారు. మళ్ళీ అదే కరుణాపూరితమైన పలుకులు. రేపు ఉదయం వెళ్ళరాదా? రాత్రి సమయంలో వెళ్ళడం వల్ల జలుబు చేస్తుందేమో అన్నారు. మా గోపాల్ రాత్రికి అక్కడే బస చేయడానికి నిశ్చయించుకున్నారు. మరికొందరు భక్తులతో వారు నేలపైనే పడుకున్నారు. శ్రీరామకృష్ణులకు ఇవాళ రోజంతా బొత్తిగా విశ్రాంతి లేకపోయింది. పగలంతా భక్తులు ఆయనతోనే ఉన్నారు. కాసేపు ఆయన బయటకు వెళ్ళి వచ్చారు. తిరిగి వచ్చి చూసేసరికి రామ్లాల్ వద్ద నుండి మా పాటనొక దానిని వ్రాసుకుంటున్నాడు. శ్రీరామకృష్ణులు, ఏం రాస్తున్నావేమిటి? ఫలానా పాట వ్రాస్తున్నానని మా చెప్పేసరికి అది చాలా పెద్ద పాట అన్నారు ఆయన. ఒకటి రెండు పంక్తులు వ్రాసి మా వ్రాయడం ఆపేశాడు. శ్రీరామకృష్ణులు రాత్రి భోజనానికి కొద్దిగా రవ్వ పాయసం, ఒకటి రెండు లూచీలు, అంటే మైదా పిండితో చేసిన పూరీలు, ఒకటి రెండు లూచీలు పుచ్చుకుంటారు. పాయసం ఉందా అని రామ్లాల్ని అడిగారు. రామ్లాల్ పాయసం తీసుకువచ్చాడు. శ్రీరామకృష్ణులు నేల మీద ఆసనం పైన కూర్చొని దాన్ని సేవించారు. ఆయనకు ప్రక్కగా దీపం ఒకటి ఉంది. మా ఆయనకు దగ్గరగా కూర్చున్నాడు. ఆయన గదిలో మిఠాయిలు ఏమైనా ఉన్నాయా అని అడిగారు.
తాను తీసుకువచ్చిన మిఠాయిలను మా అల్మారా పైన పెట్టి ఉంచాడు. ఒక మిఠాయి ఇవ్వమన్నారు ఆయన. అయితే ఇప్పుడు చూస్తే అవి లేవు. మా అటు ఇటు వెతికినా కనిపించలేదు. వాటిని భక్తులకు పంచడం జరిగింది. మా సిగ్గుతో కుంచించుకుపోయాడు. పాయసం తిన్నాక శ్రీరామకృష్ణులు చిన్న మంచం మీద కూర్చున్నారు. మా ఆయనకు దగ్గరగా చాప మీద కూర్చున్నాడు. నారాయణ గురించి మాట్లాడుతూ ఆయన భావమగ్నులవుతున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు నిజమైన భక్తుడు సాకారం నిరాకారం అన్నిటినీ కూడా విశ్వసిస్తాడని, అదేవిధంగా భగవంతుని పట్ల ప్రేమ కలిగిన వ్యక్తి కేవలం భగవంతుని గురించి మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడతాడని, అదేవిధంగా సంసారాన్ని పూర్తిగా త్యజించవలసిన అవసరం లేదని, అయితే సంసారం పట్ల ఆసక్తి తొలగిపోతే సరిపోతుందని, సాధనలు మాత్రం ఎక్కువగా చేయాలని, అదేవిధంగా ఇంద్రియాలతో యుద్ధం చేయవలసి ఉంటుందని, కోట లోపల ఉంటూనే యుద్ధం చేయడంలో ఎంతో సానుకూలత ఉందని ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.